ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మకర రాశి వారికి ఊహించిన అదృష్ట గడియలు అనేది రాబోతున్నాయి. ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా మాయం కానున్నాయి. జీవితంలో అభివృద్ధి పొందాలన్నా ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మాయం చేసి వీరికి అదృష్టం తీసుకురాబోతున్న ఆ స్త్రీ ఎవరు, అలాగే ఈ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలు పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశివారు జీవితంలో ఈ సమయంలో ఉత్తమ ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా ఒక స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశివారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోవడమే కాకుండా ఊహించిన రాజయోగాన్ని, ఐశ్వర్యాన్ని అనుభవించబోతున్నారు. అంతటి భాగ్యాన్ని ఈ రాశివారు అందించి ఆ స్త్రీ ఎవరు, అలాగే ఆ స్త్రీ ఆశీర్వాదంతో ఈ రాశివారి యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారనే విషయాలతో పాటుగా వీరి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశివారు ఏమేం చేయాలి, ఆ స్త్రీ ఎవరు అనే దాని గురించి వివరిస్తాను. ఈ రాశివారు స్థిరమైనటువంటి స్వభావాలు కలిగి ఉంటారు. అలాగే వీరు శారీరకంగా దృఢంగా ఉండడానికి, అందంగా ఉండడానికి, జీవితంలో ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే తోటి వారిపై వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. ఏ పని ప్రారంభించినప్పటికీ కూడా దాన్ని పూర్తి చేయడానికి వీళ్ళు శాయశక్తిలో ప్రయత్నిస్తారు. ముఖ్యంగా వీరిపై వీరికి అప్పగించడమైన విశ్వాసం కలిగి ఉంటారు. ఈ రాశివారు దయాగుణం కలవారు. అలాగే వీరిని నమ్మిన వారికి అండగా ఉంటారు. అలాగే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా భయపడకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశివారు వివాహాంతరం జీవితం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఈ రాశివారు రుచికరమైన ఆహారం తినడానికి ఇష్టపడతారు. మీరు పని ఎంతో అలసట చెందాక ఓపికతో కష్టపడి పని చేస్తే మనసుతో ఆకర్షిస్తారు. వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం. ఈ రాశి వారికి కోపం సులభంగా వస్తుంది. అలాగే వీరికి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారి మొండితనంతో కొన్ని సందర్భాల్లో నెలలు తీసుకుంటారు. దీనివల్ల చిక్కుల్లో పడే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. కాబట్టి నిర్ణయాలు కూడా మొండితనంతో కాకుండా ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారు ఎక్కువగా ప్రేమ కలిగిపోతారు. అలాగే కుటుంబం, అన్న కుటుంబం సభ్యులందరికీ వీరికి అపారమైన ప్రేమ చూపిస్తారు. ఈ రాశి వారు ఎంతటి కార్యులైనా సరే సులభంగా పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
ఈ రాశివారు పొగడతలకు లొంగరు. ఈ రాశి వారికి చెప్పినటువంటి పనులు మంచి తెలివితేటలతో చౌకీచాక్యంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా ఈ రాశివారు ఏ పనైనా సరే పూర్తి చేయడంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. ఇంకా ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ రాశివారు అదృష్టవంతుడని చూసుకోవచ్చు. వీరికి ధనానికి ఎటువంటి విలాసవంతంగా డబ్బు ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. అందుకని డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో భారీ వ్యాపారాల పరంగా కొద్దిగా నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాపార పరంగా తగినటువంటి జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే వ్యాపార పరంగా భారీ నష్టాలు పొందుతారు. కాబట్టి ముఖ్యంగా భాగస్వామి వ్యాపారంలో అలాగే పెట్టుబడి విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ రాశి వారికి వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఆశించిన ఫలితాలు అనేవి పొందుతున్నారు. ప్రభుత్వ రంగ స్థలంలో ఉన్న వారికి ఆశించినటువంటి ప్రమోషన్లు అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనపడుతుంది. ముఖ్యంగా చేతి వృత్తుల వారికి ఈ సమయంలో ఆదాయపరంగా అనుకూల ఫలితాలు పొందుతున్నారు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూలమైన ఫలితాలు పొందుతున్నారు. ఈ సమయంలో కుటుంబం యొక్క వాతావరణం ఆహ్లాదకరంగా ఉండబోతుంది. అన్నిటిలోనూ మంచిగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి కుటుంబ పరంగా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. అయితే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరికి ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో అంతగా కలిసి రావని చెప్పుకోవచ్చు. మంచి అవకాశం ఉంది కాబట్టి ప్రేమ వ్యవహారానికి ఈ సమయంలో దూరంగా ఉండడమే మంచిది. అయితే జీవిత భాగస్వామికి ఈ రాశి వారికి మంచిదే, అంటే మంచి మద్దతే లభించనుంది. అలాగే సంతానపరంగా శుభవార్తలు వింటున్నారు. సంతానం ద్వారా సంఘంలో పేరు ప్రతిష్టలు రానున్నాయి. ఈ రాశి వారికి విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అంటే విద్యలో ఉన్నత స్థాయికి ఎదగబోతున్నారని దీనికి అర్థం. అలాగే విద్యార్థులు ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి రాజకీయ నాయకులు, క్రీడాకారులకు, కళాకారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కానీ ఈ రాశి వారికి ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన విషయాలు అంటే ఆరోగ్యపరంగా కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా కొన్ని ఎక్సర్సైజ్లు అలాంటివి, ఆహార నియమాలు పాటించడం వీరికి చాలా అవసరం. నిద్ర సమయానికి పోవడం, నిద్ర మనకు లేకపోతే చెడు ఆలోచనలు, కోపం అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి ఖర్చు అనేది అధికంగా ఉంటుంది. వీరికి అదృష్టం తెచ్చే రంగు తెలుపు, అలాగే అదృష్ట వారం శుక్రవారం. మీరు చేస్తున్న పనులు ఆటంకాలు కలిగినప్పుడు శుక్రవారం నాడు ఈ పనిని ప్రారంభించడం లేదా తెల్లని బట్టలు ధరించి ఆ పనిని ప్రారంభించడం ద్వారా మీరు పనులు ముందు ఆటంకాలు లేకుండా నిర్విఘ్నమవుతాయి.
అలాగే ఈ రాశి వారికి తాతల నుంచి వస్తున్నటువంటి ఆస్తులు కూడా లభించబోతున్నాయి. ఈ రాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఈ స్త్రీ ఆశీర్వాదంతో మీరు జీవితమే మారిపోతుంది అంతే. అయితే ఇంతటి అదృష్టం తీసుకువచ్చే ఆ స్త్రీ ఎవరినని చూసుకున్నట్లయితే ఆ స్త్రీ ఎవరో కాదు, ఈ రాశి వారి యొక్క తల్లి. ఈ రాశి వారి యొక్క తల్లి వారి కాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానంలో చేరుకునేలాగా ఆశీర్వదించమని కోరుకోండి. ఆమె నిండు మనసుతో ఆశీర్వదించడం ద్వారా ఖచ్చితంగా ఉన్నత స్థానానికి మీరు చేరుకుంటారు. అంతేకాకుండా తల్లి ఆశీర్వాదం ఉంటే ఏ పనైనా పూర్తయిపోతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశి వారి యొక్క తల్లి ఆశీర్వాదం తప్పకుండా తీసుకొని జీవితంలో అదృష్టం పొందండి. ఈ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితం పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సోమవారం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే కుదిరితేనే అలాగే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పాటించాలి. గోమాతకు ఆహారాన్ని అందించాలి. అలాగే మీ కుటుంబంలో ఉన్న మహిళతో అన్నదానం చేయించండి. అలాగే ముఖ్యంగా ఈ రాశివారు శుక్రవారం రోజున అమ్మవారిని తలుచుకొని ఒక ముత్తైదుకు తాంబూలం ఇవ్వండి. అలాగే శుక్రవారం రోజున పేదలకి ఆహారాన్ని, వస్త్రాలను దానం చేయండి. ఈ విధమైనటువంటి పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఆశించినటువంటి ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో ఈ రాశి వారికి కష్టాలు ఎలాగో మాయం కానున్నాయో అనేది తెలుస్తుంది. తెలుసుకున్నారు కదండి. కానీ ఇంట్లో అన్నాక చిన్న చిన్న ఇబ్బందులు, బాధలు అలాగే ఉంటాయి. అలాగే వీరి జీవితంలో ఊహించని అదృష్టం తీసుకురాబోయే ఆ స్త్రీ ఎవరో ఈ విషయాలన్నిటితో పాటుగా వారంటే ఇంకా ఇంకా అభివృద్ధి చెందడానికి ఏ దేవతారాధన చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, పాటించవలసిన పరిహారం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఇంట్లో అన్నాక చిన్న చిన్న సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ ప్రతిదీ కూడా మనము దైవభక్తితోటి మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి కోరుకుంటే ఏ ఏ ఆటంకం లేకుండా ఆ దేవుడే మనకు అన్నీ ముందుకు తీసుకెళ్తాడు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి, అవి నార్మల్గానే ఉంటాయి. దానికి అన్నిటికీ కూడా దేవుడి మీద భారం వేయకుండా మనము కూడా దేవుడికి ఒక దండం మనస్ఫూర్తిగా పెట్టుకొని మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ దేవుడికి మంచి జరగాలి అని మొక్కుకొని వెళ్ళండి. అలాగే మీరు ఏదైనా పని చేసేటప్పుడు కూడా ఒక్కసారి మనసులో తలుచుకోండి చాలు, అంతేగాని అందరికీ కనిపించేటట్టు దండం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ తర్వాత మీరు ఏ పని చేసినా కూడా ఆ దేవుడు అనేది మీకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ తోడుంటాడు. ఇంట్లో భార్యాభర్తల మధ్య వివాహాలు జరుగుతూ ఉంటాయి, విభేదాలు జరుగుతూ ఉంటాయి. ఆ విభేదాల్లో మనం ఎవరో ఒకరు తగ్గి ఉండాలి. సరే, భార్య తగ్గలేదే అనుకోండి, మీరే ఆమె భార్య అరుచుకుంటూ పోతుంది అనుకుంటే మీ పాటికి మీరు అలా వదిలేసి వెళ్ళిపోయండి, సరిపోతుంది. ఆమె కొంచెం కూల్ అయినాక మీరు రండి, అప్పుడు మీరు ఆమెతో మాట్లాడితే సర్దుమర్దు అవుతుంది. ఇలాంటివి చిన్న చిన్నవి గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా దేవుడి మీద భారం వేయకుండా పెద్ద పెద్ద మాట్లాడి మాటలు మాట్లాడకుండా ప్రశాంతంగా చేయండి. ఇలా మకర రాశి వారికి కొంచెం 2025 సంవత్సరంలో కొంచెం విభేదాలు అనేది ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం ఆచితూచి అడుగు వేసి ఆ దేవుడి మీద భారం వేయకుండా మీ మనస్ఫూర్తిగా మీరు కూడా కొంచెం ప్రయత్నించండి. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.